హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బెండకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను సాల్ట్ వాటర్లోకి బెండకాయలు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా రబ్ చేస్తూ క్లీన్ చేయడం వల్ల బెండకాయల మీద ఉన్న డస్ట్ పార్టికల్ అంతా క్లియర్ అవుతుంది. బెండకాయలని ఎక్కువసేపు వాటర్లో ఉంచకుండా ఒక డ్రై క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలండి. బెండకాయలో fibre, vitamin E, C, magnesium, phosphorus పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా బోన్స్ను గట్టిపరుస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుందండి. ఇక్కడ బెండకాయలు శుభ్రం చేసుకోవటం అయిపోయిందండి. ఇక్కడ నేను బెండకాయలకు ఉన్న ఎడ్జెస్ని ముందు కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయటం వల్ల మనం ముక్కలు కట్ చేస్తున్నప్పుడు చాలా వరకు టైం సేవ్ అవుతుంది. ఈ బెండకాయ వెల్లుల్లి కారం రైస్లోకి ఇంకా సాంబారు, పప్పుచారులోకి సైడ్ డిష్ లాగా తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకోవటం అయిపోయిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయకూడదండి. ఇలా కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం 10 వెల్లుల్లి రెబ్బలు, స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పచ్చిశనగపప్పు, పల్లీలు, జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ముందు మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని బాగా కలపాలండి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ బెండకాయ ముక్కలకి వెల్లుల్లి కారం అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, బెండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.